ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా ఓబద్యా ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూద్దాం. నీ సహోదరుని శ్రమ దినమున చూచి నీవు ఆనందమొంద తగదు, యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింప తగదు. నీ సహోదరుని యొక్క శ్రమానుభవం చూచి నీవు ఆనందింప తగదు, యూదావారి నాశనమును చూచి నీవు సంతోషింప తగదు. శ్రమ, ఇతరులకు శ్రమ కలిగినప్పుడు నువ్వు ఆనందించకూడదు. అలాగే ఇతరులు దిగజారిపోయిన స్థితిలో ఉన్నప్పుడు నీవు సంతోషించకూడదు అంటున్నాడు. చాలా సందర్భాల్లో మనం చూసినట్లయితే చాలామంది మరి వారి యొక్క గృహాలను కోల్పోయినప్పుడు, కొన్ని ప్రకృతి వైపరీత్యాల్లో వారి యొక్క గృహాలు కోల్పోయినప్పుడు, కోల్పోయిన ఆ యొక్క గృహాలు లేకపోతే పడిపోయిన యొక్క గృహాల్లోంచి వారి యొక్క గృహాలు కోల్పోయామని ఆ యొక్క యజమానులు ఎంతో దుఃఖంతో ఉన్నప్పుడు చాలామంది ఆ యొక్క గృహం మరి నాశనమైనప్పుడు అందులో ఉన్న విలువైన వస్తువులను దొంగిలించాలని, లేకపోతే అందులో ఉన్న బంగారాన్ని, డబ్బుని తీసుకొని పారిపోవాలన్న ఆలోచన కలిగి ఉండడం మనం చూస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనము చూస్తూ ఉంటాం. లేదంటే రోడ్డు మీద ఏదన్నా ఒక లారీ ఏదన్నా యాక్సిడెంట్ అయితే అందులో ఉన్న విలువైన వస్తువుల్ని రోడ్డు మీద పడితే ఇమ్మీడియట్గా వెళ్ళి దాన్ని ఏరుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఒకళ్ళు శ్రమలో ఉన్నప్పుడు, ఒకళ్ళు ప్రమాదంలో ఉన్నప్పుడు, ఒకళ్ళు ఇబ్బందులో ఉన్నప్పుడు దానిని మనం అడ్వాంటేజ్గా తీసుకోవాలన్న ఆలోచన కలిగి ఉండడం అనేది చాలా బాధాకరమైన ఆలోచన అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందింప ఆనందమొందతగదు, యూదావారి నాశన దినమును వారి స్థితిని చూచి నీవు సంతోషింప తగదు అంటున్నాడు. ప్రియమైన సంగమా, మన యొక్క జీవితాల్లో చాలా సందర్భాల్లో ఎన్నో అవకాశాలు ఇతరులకు చెందిన మరి స్వాస్థ్యము కానీ, ఇతరులకు చెందిన వస్తువులు కానీ, ఇతరులకు చెందిన ఆస్తులు కానీ మనకి అది పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. మనకి అవకాశం ఉంది కదా అని ఇతరుల యొక్క మరి ఇతరులకు చెందిన వస్తువులను కానీ స్వాస్థ్యాలను కానీ మనం తీసుకోవడం కాదు కదా, దాని వైపు చూడకూడదు, దాన్ని మనం ముట్టుకోకూడదు. మనది కాని దానిని మనము ముట్టుకోకూడదు, అడ్వాంటేజ్ తీసుకోకూడదు. అది తీసుకుని ఏదో మనము సంపాదించేయాలి, దానిలో ఎంజాయ్ చేయాలన్న ఆలోచన మనము కలిగి ఉండకూడదు అనేది వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనకి విశ్వాస జీవితాల్లో చాలా సందర్భాల్లో ఏదో ఏదో ఒకటి బయట రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదో కనిపిస్తుంది, అది మనది కాదని మనకు తెలుసు, కానీ ఎవరు క్లెయిమ్ చేసుకోవట్లేదు కాబట్టి మనం తీసుకుని జేబులో పెట్టుకుందాం అన్న ఆలోచన కూడా మనం కలిగి ఉండకూడదు.
కాబట్టి దేవుని సంగమా, అటువంటి ఆలోచన మనకి విశ్వాస జీవితాల్లో ఉండకూడదని, దేవుని యొక్క విశ్వాసంలో మనం బలపడాలంటే ఈ లోకపరమైన ఆకర్షణలో మనము తగ్గించుకోవాలని వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.